నమస్తే, welcome to R T V Telugu. So ప్రస్తుతం నాతో పాటు manda krishna madiga గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి జరుగుతున్న చర్చకి ఇప్పుడు గ్రూప్ వన్ ఫలితాలు కూడా ఈరోజు విడుదల చేయనుంది తెలంగాణ ప్రభుత్వం. దీనికి సంబంధించి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ని నిరాహార దీక్షలు చేపడతా ఉన్నది mrps. ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాతే మీరు ఫలితాలు రిలీజ్ చేయండి అంటూ కూడా manda krishna madiga గారు కోరుతున్న పరిస్థితి. మాట్లాడదాం అన్న, మీరు దాదాపు మూడు నెలల నుంచి మనం ప్రెస్ మీట్లు కంటిన్యూ పెడుతున్నాం. మీరు కూడా దీంట్లో తప్పులు ఉన్నాయంటూ కూడా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి షమీమ్ అఖ్తర్కి మీరు రిపోర్ట్ కూడా సరి చేసుకోండి అంటూ కూడా మీరు ఏదైతే సూచనలు చేశారో దీనికి సంబంధించి ఇప్పటివరకు అప్డేట్ రాలేదు. కనీసం రిపోర్ట్లు ఏముందో కూడా ఇప్పటిదాకా ఫలితాలు కూడా బయటికి రాని పరిస్థితి. ఎలా చూడాలి దీనికి?
తమ్ముడు, ఇప్పుడు మొదటిదోమో గతంలో ఇచ్చిన కమిషన్ నివేదికలోనే లోపాలు ఉన్నాయి, ఉద్దేశపూర్వకంగా జరిగిన పొరపాట్లు కనిపిస్తున్నాయి. దానివల్ల మాదిగలతో పాటు కొన్ని దళిత కులాలకు నష్టం జరుగుతుందని చెప్పి నిర్దిష్టంగా మా అభిప్రాయాన్ని వ్యక్తం చేశాం. మేము వినతి పత్రాలు కూడా ఇచ్చాం, ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుందనే విషయంలో ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం, సబ్ కమిటీ చైర్మన్కి ఇచ్చాం, తర్వాత మళ్ళీ కమిషన్ పునరుద్ధరించబడితే షమీమ్ అఖ్తర్ గారు కూడా ఇచ్చాం. మేము ఇచ్చిన వినతి పత్రం మీద ఇంతవరకు జవాబు లేదు. అదే సమయంలో పరిష్కారం ఏందో మాకు తెలియట్లేదు. నంబర్ వన్, అదొక వైపు ఉన్నది. ఓకే, జవాబు త్వరగా వస్తుందేమో, లేదా ఎప్పుడొచ్చినా రాక తప్పదు, పరిష్కారం జరగక తప్పదు. ఎందుకంటే సమస్య న్యాయమైనప్పుడు, లేవనెత్తిన అంశాలు న్యాయబద్ధంగా ఉన్నప్పుడు వీళ్ళు చేయకపోతే ఇంకెవరైనా చేయక తప్పదు. వీళ్ళు ఉద్దేశపూర్వకంగానే జరిగిన తప్పులు ఉన్నాయి కదా, ఉద్దేశపూర్వకంగానే మాదిగలకు మోసం చేయాలనే ఆలోచన వచ్చింది కదా. కాబట్టి వాళ్ళు సరిదిద్దుకోకపోతే ఎవరైనా సరిదిద్దక రోక రోజు వస్తుంది. కానీ రెండో విషయం ఏంటంటే, ఒకవైపు మేము వర్గీకరణ చేయబోతున్నామని, పన్నెండో తారీఖున అసెంబ్లీ జరగబోతుందని, ఈ అసెంబ్లీ సమావేశంలో బిల్లు రాబోతుందని చెప్పి ఒకవైపు మాట్లాడుతూనే, మరొక వైపు అదే వర్గీకరణ లేకుండా అదే వర్గీకరణ లేకుండా మళ్ళీ గ్రూప్ వన్ ఏంది, గ్రూప్ టూ ఏంది, గ్రూప్ త్రీ ఏంది, తర్వాత డిపార్ట్మెంట్లో పరీక్ష ఫలితాలు ఏంది, ఫలితాలు ప్రకటించడం ఏంది? ఒకసారి అర్థం చేసుకోండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక వారం రోజులు తిరగకముందే ఇన్ని డిపార్ట్మెంట్లో పరీక్ష ఫలితాలు ఎక్కడన్నా బయటకు వచ్చినాయా? పోనీ తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడన్నా ఒక వారం పది రోజుల లోపే ఒక ఐదారు డిపార్ట్మెంట్ల పరీక్ష ఫలితాలు ఏకదాటి మీద ఫలితాలు ప్రకటించిన రోజు ఉన్నదా? ఎందుకు ఆగమేఘాల ముందుకెళ్తున్నారు? పది పది పదేళ్ళు ఆగింది అనుకోండి, పదేళ్ళు ఆగింది అనుకోండి, పది రోజులు ఎందుకు ఆగలేకుండా పోతుంది గవర్నమెంట్? అది కూడా మీరు వర్గీకరణ చేస్తామంటూ, ఓకే మేము వర్గీకరణ చేయం, వర్గీకరణ లేకుండానే మేము అన్ని భర్తీ చేస్తామని మీరు ధైర్యంగా చెప్పండి, అది వేరు విషయం. మీరు వర్గీకరణ చేయబోతున్నామని అంటుండ్రు, క్యాబినెట్ తీర్మానం చేసిండ్రు, అంతకుముందే వర్గీకరణకు అనుకూలంగా మీరు అసెంబ్లీ తీర్మానాలు చేసుకున్నారు. ఇప్పుడు చట్టం వచ్చే సమయం, ఈ చట్టం వచ్చే సమయంలో వారం రోజుల్లోనే ఇన్ని డిపార్ట్మెంట్లు ఎందుకు భర్తీ చేస్తున్నారు అంటే ఏకైక ఉద్దేశం కనిపిస్తున్నది, వర్గీకరణ చట్టం రాకముందే అన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగాలన్నీ భర్తీ చేసి మొత్తం మాలలకు దోషి పెడదామని చెప్పి వాళ్ళ ఆలోచన కనిపిస్తుందనేసి మనం మర్చిపోతాం.
ఈ ఉద్దేశంలో అంటే ఈ విషయంలో మీరు బహిరంగ లేఖ రాయడం జరిగింది, మెయిల్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న ప్రెస్ మీట్లో కూడా మీరు మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాతే గ్రూప్ వన్ ఫలితాలు మీరు రిలీజ్ చేయాలని చెప్పి. మరి ఈరోజు సాయంత్రం టీజీపీఎస్సీ ఫలితాలు రిలీజ్ అయిపోతుంది. మరి దీనికి సంబంధించి ఎలా
అంటే అర్థమైంది అర్థమైంది అర్థమైంది. ఖచ్చితంగా తెలియక పొరపాటు జరిగితే సరిదిద్దుకుంటారు. ఉద్దేశపూర్వకంగానే జరగాలని వాళ్ళు అనుకున్నారు అనుకో, ఓకే మేము ఎంత చెప్పినా వాళ్ళు వినడానికి దారితీస్తలేరు అనుకో, ఓకే ఇప్పుడు మా ఆవేదన ఆవేదన రూపంగానే ఉండదు కదా. మా ఆవేదన ఆగ్రహంగా మారే రోజు వస్తుంది కదా. ఆగ్రహంగా మారిన రోజు ఎవరి మీదకి వస్తుంది? మాకు రావాల్సిన ఉద్యోగాలు మాలలకు దోచిపెట్టారు, మాకు రావాల్సిన అవకాశాలు మాలలకు దోచిపెట్టారు, ఈ దోచిపెట్టింది కాంగ్రెసే, దోచిపెట్టింది రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఆగ్రహం పెరుగుతుంది.
అంటే ఈ ఈ ఉద్యోగ భర్తీలు వెనక కూడా మాలల కుట్ర ఉందనుకోవచ్చు అంటే మీ మీ అంచనా ప్రకారం?
వందకు వెయ్యి శాతం ఉన్నది. వర్గీకరణకు అనుకూలమంటూనే ఈ వారం రోజుల్లోనే ఏం తొందరపడుతున్నారు, ఎందుకు తొందరపడుతున్నారు? వర్గీకరణ బిల్లు రాబోతుందని మీరే చెప్తున్నారు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయని మీరే చెప్తున్నారు, ఎందుకు తొందరపడుతున్నారు ఇది ఈ విషయంలో? అంటే వాళ్ళకి అర్థమైపోయిందంటే వర్గీకరణ ఆగదు, వర్గీకరణ ఆగదు, సుప్రీంకోర్టు డైరెక్షన్ మేరకు వర్గీకరణ ఆగదు. కానీ వర్గీకరణ జరిగేలోపు అన్ని డిపార్ట్మెంట్లో ఉద్యోగాలన్నీ మాకు దోషిపెట్టు అని చెప్పి వాళ్ళు ఇచ్చిన సలహా, వాళ్ళు తీసుకొచ్చిన ఒత్తిడి మేరకే రేవంత్ రెడ్డి గారు సర్కారు మాదిగల్ని భ్రమలు పెడుతున్నది. ఎందుకంటే వర్గీకరణ చేస్తామని చెప్పి వర్గీకరణ చేయకుండా, వర్గీకరణ జరగకుండా ముందే మాకు ఉద్యోగాలు దోచిపెట్టు అని వాళ్ళంటే వాళ్ళ మాట కట్టుబడి ఉండి ఈయన ముందుకు సాగుతున్నాడు. మాదిగల్ని భ్రమలు పెడుతున్నాడు, వాళ్ళ మాట విని వాళ్ళకు అనుకూలంగా అమలు చేస్తున్నాడు.
అంటే మీరు కలిసినప్పుడు కూడా సానుకూలంగా కొంత రెస్పాన్స్ వచ్చింది ప్రభుత్వం నుంచి కూడా అని మీరు కూడా మాట్లాడిన తరుణంలో, మరి ఈ రోజు ఎందుకు మళ్ళీ అది మాలల వైపు తిరుగుతుంది అనుకోవచ్చు?
నేను నేను అదే చెప్తున్నాను కదా. ఇప్పుడు ఆయన ముందు మాట్లాడినప్పుడు మాకు అనుకూలంగా మాట్లాడాడు. నేను వే నేను బయటకు వచ్చి నేనేం చెప్పాలి? మాకు అనుకూలంగా మాట్లాడినాడే చెప్పాలి.
అవును.
అంటే వర్గీకరణ త్వరగా చేయబోతున్నామనే చెప్పాలి, అదే చెప్పడం జరిగింది. కానీ ఆ తర్వాత ఎవరు కలుస్తున్నారు? ఆ తర్వాత ఎవరు కలిసిండ్రు? మాలలు కలిసిండ్రు. అంటే మమ్మల్ని సంతృప్తిపరిచే విధంగా మాతో మాట్లాడిండ్రు. కానీ వాళ్ళు అమలు చేయమంటే అమలు చేస్తున్నాడు. ఏం అమలు చేయమన్నారు? వర్గీకరణ జరగకముందే ఉద్యోగాలను భర్తీ చేయమన్నారు. ఓకే, భర్తీ చేసుకుంటూ పోతాడానికి రంగు సిద్ధమైంది. వర్గీకరణ లేకుండానే పదకొండు వేల టీచర్ పోస్టులు భర్తీ చేసిండా లేదా? వర్గీకరణ లేకుండానే మన జూనియర్ లెక్చరర్ పోస్టులు భర్తీ చేసిండా లేదా? ఇప్పుడు వర్గీకరణ లేకుండానే పోటీ పరీక్ష ఫలితాలు ప్రకటిస్తున్నా లేదా? అంటే ఇప్పుడు ఎవరు చేయమంటుండ్రు ఆ పని? నువ్వు వర్గీకరణ చేయబోతున్న సమయంలో వర్గీకరణ జరగకముందే అవి చేయమని ఎవరు అంటుండ్రు? మేము అంటలేము కదా. మరి ఎవరు అంటుండ్రు? మాలలే అంటుండ్రు. మాల అంటుండ్రు కాబట్టి మాలలకు దోష పెట్టడం కోసమే ఉద్దేశపూర్వకంగానే మాదిగలకు అన్యాయం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనే విషయం గుర్తు చేస్తున్నాం.
అంటే అంత స్కోప్ ఉందా మాలలకి? అంటే అంత ఇంప్లిమెంట్ చేసే అంత వీళ్ళని అందరినీ కూడా ఇంత డైవర్ట్ చేసే అంత స్కోప్ ఉందా మాలలకి?
పక్కా ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకు మేము చర్చలకు వెళ్ళినప్పుడు, చాలామంది చర్చలకు వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతుంటాడు, నేను ఒక పని మనిషిని, నా అధిష్టానం ఏం చెప్తే దాన్ని చేయాలి కదా అంటాడు. ఇప్పుడు అధిష్టానం ఎవరు? మల్లికార్జున్ ఖర్గే. టెక్నికల్గా కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడు ఎవరు? మల్లికార్జున్ ఖర్గే. అక్కడ సిడబ్ల్యూసి మెంబరు కొప్పుల రాజు. ఇక్కడ డిప్యూటీ సీఎం ఎవరు? వాళ్ళు. ఒక కుటుంబంలోనే మూడు పదవులు తెచ్చుకునేంత శక్తి ఎవరికి ఉన్నది? వెంకటస్వామి కుటుంబానికి ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పలుకుబడి ఉన్నది కదా. రోడ్డు మీదకి వచ్చి వర్గీకరణకు వ్యతిరేకంగా మీటింగ్లు వాళ్ళే పెట్టిండ్రు కదా. వర్గీకరణ జరగవద్దని వాళ్ళే చెప్తున్నారు కదా. ఓకే, వర్గీకరణ జరగదని వాళ్ళే చెప్తున్నారు కదా. ఇప్పుడు మరి వర్గీకరణ జరగకముందే ఉద్యోగాలు భర్తీ చేయమని ఎవరు చెప్పినట్టు? ఈయన ఎందుకు ముందుకు సాగుతున్నాడు?
అంటే వాళ్ళకు పలుకుబడి ఉన్నది, ఆ పలుకుబడికి ఈయన తలొగ్గుతున్నాడు. వాళ్ళు అవసరం ఉంటే శాసించకాడున్నారు, వాళ్ళు శాసిస్తే మీరు ఏం చేస్తే అది చేస్తానని అంటున్నాడు. మాదిగల కోమ తీయటి మాటలు చెప్తున్నాడు, మాలలు చెప్పినట్టు వర్గీకరణ లేకుండానే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాడు, మాదిగ బిడ్డలు పొట్టగొడుతున్నాడు.
అంటే ఒక పక్క చంద్రబాబు నాయుడు నుంచి మీకు సానుకూలంగా రెస్పాన్స్ వస్తుంది, మరి దీనికి దీనికి సంబంధించి ఏం చెప్తారు ఆంధ్ర ప్రభుత్వం సంబంధించి?
నేను చెప్పేనండి, ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ చేసిందే గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అప్పుడే మాదిగలకు మేలు జరిగింది. నిన్న నేను నిన్న వేదిక నిన్న ప్రెస్ మీట్లో కూడా అదే చెప్పాను కదా. Okay, number one. Number two, Chandrababu Naidu garu వర్గీకరణ చేయక చట్టం రాకముందే అంతకుముందు నోటిఫికేషన్లు ఏమి ఇచ్చినా కూడా మీరు గమనించాలి, తొంభై ఆరు నుంచి ఉన్నది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. చట్టం వచ్చింది ఎప్పుడు? రెండు వేల సంవత్సరంలో. రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ చట్టం తీసుకొస్తూ కూడా అంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేస్తూ చట్టంలో నిబంధన పెట్టేశాడు. అంటే ఆయనకు మనసు ఉన్నది, అరే వీళ్ళకి ఎప్పటి నుంచో అన్యాయం జరుగుతుంది, నోటిఫికేషన్లు వచ్చి పరీక్షలు రాసినా కూడా ఫలితాలు రాకముందు ఖచ్చితంగా వర్గీకరణ చట్టం వర్తింపజేసే విధంగా తీసుకొద్దామని చెప్పి ఫలితాలు రాకముందే నాలుగో పాయింట్లో పెట్టడం జరిగింది. ఏంటిది? అంతకుముందు ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ వర్తింపజేస్తాము అని చెప్పి అదే అమలు చేశాడు. నేనంటూ నేను అంటున్నా అంతో ఇంతో చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడే మాకు మేలు జరిగింది. ఓకే, చేయకముందు వర్గీకరణ చేయకముందున్న దానికి కూడా వర్గీకరణ వర్తింపజేస్తూ మాకు న్యాయం చేసడం జరిగింది. నువ్వు ఆ చట్టం అమలు చేస్తే అయిపోతుంది కదా, నువ్వు తీసుకొచ్చే చట్టంలో ఇది పెడితే అది సరిపోతుంది కదా, ఇక తొందరపడడం ఎందుకు అంటే రేపు చట్టం రాక తప్పదు, ఈ చట్టంలో అంతకుముందున్న చట్టం నిబంధనలను పెట్టాల్సిన అవసరం ఆయనకు ఉంటుంది. కాబట్టి గత నోటిఫికేషన్లు కూడా వర్తింపజేస్తారు. కాబట్టి మాలలు తీసుకొచ్చే ఒత్తిడి ఏంది? మీరు చట్టం తీసుకురాకముందే మాకు అన్ని దోచిపెట్టు, మీరు చట్టం తీసుకున్నా దోచిపెట్టు. ఆ దోచిపెట్టమని వాళ్ళు ఆదేశించారు, ఈయన దోచిపెట్టడానికి నిర్ణయం తీసుకున్నాడు.
మరి అంటే ఈ నిరాహార దీక్షలు ఎంతవరకు మరి? అంటే అక్కడ ప్రభుత్వం వినే టైప్ అయితే కనపడట్లేదు, మరి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ధోరణి మనకు కనపడదు.
నేనేంటంటే నేనేంటంటే ఇది నా జాతిలోకి సమాజంలోకి మాకు రేవంత్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నాడనే విషయం మాత్రం జనంలోకి అయితే మేము తీసుకెళ్లాల్సిందే కదా. అయితే నిరసన అనేది నిరసన అనేది శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా మాది ఉండాల్సిందే కదా కదా. వాళ్ళు చేస్తే వాళ్ళకు గౌరవం, చేయకపోతే మాదిగ జాతి దగ్గరికి వచ్చి ఓట్లు అడిగే హక్కు భవిష్యత్తులో కోల్పోతారు కదా. కానీ మాకు ఉద్దేశపూర్వకంగానే రేవంత్ రెడ్డి గారు మాకు అన్యాయం చేసిండనే విషయం నా జాతికి తెలవాలి కదా, ఈ సమాజానికి తెలవాలి కదా. కాబట్టి తెలియచెప్పడం బాధ్యతల భాగంగా గవర్నమెంట్ మీద ఏమాత్రం అవకాశం ఉన్న ఒత్తిడి పెంట పెంచాలి. ఆ పెంచడం కోసం అంబేద్కర్ గాంధీ మార్గంలో డెమోక్రట్గా చేయాలని చెప్పి ఇక్కడ దీక్షలు జరుగుతున్నాయి. ఈ దీక్షలు తెలంగాణ వ్యాప్తంగా మొదలవుతున్నాయి. అవి దీక్షల రూపంగా ఉంటాయి, ధర్నాల రూపంగా ఉంటాయి, రాష్ట్ర రూపంగా ఉంటాయి, అవసరం అనుకుంటే శాంతియుతంగా ముట్టడి రూపంగా కూడా ఉంటాయి. రోజువారీగా కార్యక్రమాలు ఉధృతం చేస్తాం.
అంటే ఒక వన్ ఫైనల్ క్వశ్చన్, అంటే ఇన్ని క్లారిఫికేషన్ ఇచ్చాక కూడా అంటే బీజేపీ ముద్ర అనేది manda krishna మీద నుంచి పోవట్లేదు, మరి దీన్ని దీన్ని ఎట్లా చూడాలి మరి? అంటే ఏదో రూపంలో బీజేపీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు
నేను వేసిన ప్రశ్నకు జవాబు చెప్పమనే, నేను ఏ ముద్ర అయితేందే నీ దగ్గర కాంగ్రెస్?
అంటే అది పోవట్లేదు అది.
అవును బాబు, మీ దగ్గర కాంగ్రెస్ ఉన్నప్పుడు నేను కాంగ్రెసా? నేను టీడీపీలో సపోర్ట్ చేసినప్పుడు నేను టీడీపీ? నేను కేసీఆర్కు నిమ్మరసం వచ్చినప్పుడు నేను టీఆర్ఎస్ఆ? ఓకే, వర్గీకరణ కోసం నేను ప్రధానమంత్రి దగ్గర పోతాను. మరి కాంగ్రెస్లో ఉన్నప్పుడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ దగ్గర నేను పోలేదా?
రాహుల్ గాంధీ దగ్గరికి పోలేదా? సోనియా గాంధీ దగ్గరికి పోలేదా? కాంగ్రెస్కి మద్దతు ఇచ్చిన రోజులు లేవా? ఓకే, ఎవడన్నా జీర్ణించుకోలేనోడు ఉద్యమాన్ని పక్కదారి పట్టించాలి ఆలోచన ఉన్నోడు అట్లాంటివి చేస్తాడే కానీ ఓకే వాస్తవాలు గమనించిన వాళ్ళు అట్లాంటివి ఎవరు చేయరు.
Thank you అన్న.